తిరుమలలో ఎన్ని రకాల దర్శనాలు ఉన్నాయో మీకు తెలుసా? అయితే ఈ వీడియో మీకోసమే, తప్పకుండా చూడండి. ఒకటి, సర్వదర్శనం ఉచితంగా అందరికీ లభిస్తుంది. సో ఇది six to twenty four hours time పడుతుంది. సెకండ్, ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి. ఇది త్రీ మంత్స్కి ఒకసారి రిలీజ్ అవుతుంది, three hundred rupees per person. Third వచ్చేసి దివ్య దర్శనం, కాలినడకతో వచ్చే భక్తులకు ప్రత్యేక అవకాశం. నెక్స్ట్ ఫోర్, వీఐపీ దర్శనం. వీఐపీ దర్శనంలో మూడు రకాలు ఉంటాయి, L one, L two, L three. L one L one అంటే జడ్జెస్, మినిస్ట్రీకి. ఎల్ టూ అంటే సీనియర్ అఫీషియల్స్, ఎల్ త్రీ అంటే రికమెండేషన్స్. సుపథం దర్శనం బిలో వన్ ఇయర్ పిల్లలకి వాళ్ళ తల్లిదండ్రులతో వెళ్ళొచ్చు. అలాగే ట్వెల్వ్ ఇయర్స్ లోపు కూడా తీసుకెళ్ళొచ్చు, సిబ్లింగ్స్ ఉంటాయి. నెక్స్ట్ అర్జిత సేవ. అర్జిత సేవలో టూ మంత్స్కి ఒకసారి రిలీజ్ అవుతాయి. సో దాంట్లో తోమాల సేవ, సుప్రభాత సేవ, ఇవన్నీ సేవలు ఉంటాయి. సో ఈ సేవలు చేసిన తర్వాత దర్శనం డైరెక్ట్గా ఉంటుంది, అంతే. మీకు సుప్రభాతం సేవ గురించి తెలుసుకోవాలందా? అయితే వీడియోని ట్యాగ్ చేశాను, చూసేయండి. Thank you. Video నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.